వద్దు వద్దు తమ్ముడారా నా తమ్ముడా,
ఇక వద్దు వద్దు తమ్ముడారా నా తమ్ముడా,
అయ్యో వద్దు వద్దు తమ్ముడారా నా తమ్ముడా,
వద్దు వద్దు తమ్ముడారా నా తమ్ముడా,
నీకు ఎంత వల్ల పెట్టమురా నా తమ్ముడా,
నీకు వల్ల పెడతామురా నా తమ్ముడా,
ఇయ్యతమా కొండ పట్టమురా నా తమ్ముడా,
ఇక దొరకొండ పట్టణమురా నా తమ్ముడా,
ఇయ్య నవ్వటోళ్ళు నవ్వుతారు నా తమ్ముడా,
ఇక నవ్వటోళ్ళు నవ్వుతారు నా తమ్ముడా,
వాళ్ళు తిట్టటోళ్ళు తిట్టరు నా తమ్ముడా,
ఇద్దరు రా
వాళ్ళు తిట్టటోళ్ళు తిడతారు రా నా తమ్ముడా,
అయ్యో మనకేమి తక్కువ ఉండేరా
నా తమ్ముడా అన్నయ్య.
ఇక మనకేమి తక్కువ ఉండే నా తమ్ముడా.
కోటి వేల పోయిన తోటి నాలుగు మందలు వేపిస్తా నాగవెల్లున్నది రా వద్దురా వద్దురా తమ్ముడా.
అప్పుడు ఆ పెద్దిరాజు ఏమన్నాడో చూడుండ్రి, తమ్ముడా తమ్ముడా ఇవల్ల నువ్వు మందను కొట్టుకొని నెల్లూరు భూములకు మన్యం పోతే ఓ రాజుకు ఆ పెళ్లి సోకే గాని పెళ్లి సోకు లేదంటారు.
వద్దురా.
అట్టగాకున్న తమ్మి వల్ల మనకేం తక్కువ ఉన్నదిరా. ఏడు తరాలు కూసోని కృంగలిన్నా మరి తరిగిపోని ధనధాన్యం ఉన్నది. బోయిలు లేరా అని బోయిలను తీసుకొని పోయి నేను ఆ నెల్లూరు భూములకు మన్యం తోలుతాను అన్నాడు. కానీ పోలు రాజు ఏమంటాండో చూడుండ్రి, ఓ అన్న మీరు ఎన్ని చెప్పినా నా మనసు ఎందుకొరకు నమ్ముతలేదు. మట్టి పైనకైనా ఇంటోడ కావాలి. మీరు బోయిల చేతులు పెట్టి మందను మన్యం తోలితే నేను నమ్మలేను నమ్మలేను అన్నో అన్నా. బోయిలను నేనట్లా నమ్మి ఉండాలి ఓ అన్నలారా, మీరు ఎన్ని చెప్పినా మీ మాట వినను అన్నాడు. దండం పెడతా అన్నా, మీ కాళ్ళు మొక్కుతా, మీకు ఎదిరించి మాట్లాడటోన్ని కాదు, మీకు ఎదురు ప్రశ్న వేసేటోన్ని కాదు అన్నా. నువ్వు ఒక్క మాట అన్నవు. తెల్లార్త నాగవెల్లిరా తమ్మి, నాగవెల్లున్నదనంగా అలగు పారనున్నది, పసుబట్ట మాయలేదు, చేతుకున్న కంకణం పోలేదు, నొట్టుకున్న భాషను విడవలేదు. ఎట్ల పోతావురా తమ్మి నాగవెల్లి పెట్టుకొని అంటున్నావు. మగవాడు బ్రతుకున్నట్టయితే నలభై ఏళ్ళకైనా అన్నో అన్నా, నలభై ఏళ్ళకైనా నాగవెల్లి చేసుకోవచ్చన్నా. మీ మాట పట్టుకొని నేను ఇక్కడ ఉంటే మంద మరణం అయిపోతే మంద పాపము మంద పాతకం మన కొడుతుందా అని తమ్ముడు చెప్పుతంటే, నా తమ్ముడా ఇక నువ్వు మాకు పట్టు పట్టినవురా, నువ్వు మా మాట వినట్టు అట్టులేవు తమ్ముడా తమ్ముడా సరేనన్నాడు ఆ పెద్దరాజు. ఆగు తమ్ముడా నువ్వు ఒక్కని ఎట్లా పోతావు, పోతనన్ను నువ్వు ఎట్లా పోక మానవు, ఆగో ఇక తప్పకుండా బొమ్మ అని మరి నూట ఒక్క మంది బోయిలను, నూట ఒక్క మంది జా నూట ఒక్కటి జాలిగాలంటే కుక్కలను వెంబడి పెట్టుకోని ఆగో డేర గుడారాలు పట్టుకొని మన్యం బొమ్మ అని తమ్మునికి సెలవు పెట్టిందయ్యా గాపెత్తిరాజు.
కానీ మన చెల్లె కొడుకున్నాడు తమ్ముడు, తమ్ముడా మన చెల్లె కొడుకు అల్లుడు, అల్లుడు బల్లికొండ. అలనాటి కాలం లోపల ద్వాపార రేపెళ్ళ పట్టం లోపల ఉన్న గొల్ల గోపాల కృష్ణుడు ఎంతటి వాడో మన యొక్క అల్లుడు బల్లికొండ కందటి వాడే. ఆరు నెలలు ఆగంతం తెలుతుందిరా తమ్ముడు, తమ్ముడా. అల్లుడు సామాన్యమైనోడు కాదు బల్లికొండ తమ్ముడు, తమ్ముడా. అల్లుడిని తోలుకొని పో తమ్ముడా మన చెల్లె కొడుకు అని ఎప్పుడన్నాడు అన్నా సరణే ఇక మన అల్లుడు తప్పకుండా తోలుకొని పోతానా అని. ఆగో అల్లునికి మతలం వేయంగానే అల్లుడు వచ్చిండు. మరి అప్పుడు ఆ బల్లికొండ నూట ఒక్క మంది బోయిలను జాగిలాలనంగా కుక్కలను ఎంబడి పెట్టుకొని పోతానా అని. కానీ నా భార్య ఏడేళ్ల పిల్లాయే, ఓ భగవంత లంగ దగ్గర కట్టుకుంటే జాకెట్ తొడుక్కోరాదు, జాకెట్ తొడుక్కుంటే లంగ దగ్గర కట్టుకోరాదు, నా భార్య ఏడేళ్ల పిల్ల శ్రీదేవికి ఎట్లా అని. ఇక నేను ఇప్పుడే ఎగిరంగా నా భార్యను తీసుకొని పోయి మా అన్న చేతులు పెడతా, మా అన్నగాళ్ళ చేతులు మా వదిన చేతులు పెట్టిపోతానా అని బాయి కాడికి వెళ్ళిపోయిండు. కాళ్ళకున్న పారాన్ని కట్టుకున్నాడు, పసుపు బట్టలు విడిచి పెట్టెల్లో పెట్టి మామూలు వస్త్రాలు కట్టుకొని నొట్టుకున్న భాషంగా ఉట్టి కట్టిండు. చేతుకున్న కంకణం విడిచి భార్య చేతి కట్టి, బామా ఇక నేను పోతానని అంటే మాట మాట్లాడుతుందా, ఏడేళ్ల పిల్లకి ఏమి తెలుసు, బా భార్యను తోలుకొని అన్న వేడికొచ్చిండు. సిరికల్ల పోరాదు
తమ్ముడా నీ భార్య
అన్న రావనాయన్న నాన్న నాన్న రావ పెద్ద రాజా పెద్ద రాజా, నేను నెల్లూరు భూములల్లా నాన్న, నేను నెల్లూరు భూములల్లా నాన్న,
నేను నెల్లూరు భూములాకే అన్నయ్యా,
నేను అన్నమూలు పోత ఉన్నా నాన్న,
నేను అన్నమూలు పోత ఉన్నా నాన్న,
నేను మన్నాలు పోత ఉన్నా నాయన్న,
నేను మన్యాలు పోత ఉన్నా నాన్న,
నా భార్య శ్రీదేవి నాన్న,
నా భార్య శ్రీదేవి నాన్న,
ఈ ఏడళ్ళ బాల ఉండే నాన్న,
అయ్యా ఏడళ్ళ బాల ఉండే నాన్న,
మీ చేతిలో పెడతా ఉన్నా నన్నలారో,
నీ చేతిలోన పెడతా ఉన్నా అన్నలారా,
మీరు కడుపుల ఉట్టకున్నా అన్నలారా,
మీరు కడుపుల పుట్టకున్నా అన్నలారా,
ఇక కన్న బిడ్డ రీతిగా అన్నలారో,
ఇక కన్న బిడ్డ రీతిగానే అన్నలారా,
ఇక మీరల్ల చూసుకోండి అన్నలారా,
అయ్యో మీరల్ల చూసుకోండి అన్నలారా.
కడుపులో పుట్టిన కన్న బిడ్డలు చూసుకోండి, తోడ పుట్టకున్న కూడా పెరగకున్నా తోడ పుట్టే చెల్లెలు చూసుకోండి అన్నా. నా భార్యకు ఏడేళ్ల పిల్లకేం తెలియదు
ఆ
అన్నా పెద్ద రాజా, తెలియక నా భార్య ఏడేళ్ల పిల్ల ఏదన్నా తప్పు మాట్లాడితే తప్పు పట్టుకోకుండ్రి అన్నలాలా, ఓ వదినలాలా, వదిన సీతమ్మ లక్ష్మి, వదినే నడిపి వదినే పెద్దమ్మ, ఆ విరనాక్షిదేవి నలనాక్షిదేవి, మీ కన్న కొడుకు నన్ను పెంచిండ్రు, సారి పెంచి పెద్ద చేసిండ్రు కాబట్టి మీరు నాకు తల్లులే అన్నాడు.
అప్పుడు పెద్దిరాజు అన్నాడు, తమ్ముడా ఎందుకు బాధపడుతున్నావురా?
అరే రే రే.
మన ఆడబిడ్డ కొమరగిరి ఎంతనో నీ భార్య ఏడేళ్ల పిల్ల శ్రీదేవి అట్లరా. నువ్వు మన్యం పోతే నీ భార్య మీద మనాది పెట్టుకొని ఉండకు. ఎందుకొరకనంటే మంద పైన తమ్మి, నీ భార్యకి ఇక్కడ ఏం తక్కువ ఉండదు. తోడ ఉట్టకున్న కూడా ఏయ్ తోడ ఉట్టకున్న కూడా వెరగకున్న తోడ పుట్టిన చెల్లు వలే పడవల పుట్టే కన్న బిడ్డలు చూసుకుంటాం తమ్ముడా నువ్వు ఓరన్నాడు.
ఏయ్
అన్నప్పుడు భారం తీసిండు, అన్నగాళ్ళ చేతుల వదిలిన చేతుల పెట్టి ఆగు ఆవుల మంద కాడికొచ్చిండు, ఆవుల మంద గోవుల మంద కాడికొచ్చిండు, బోయిల పట్టుకొని ఆ కుక్కల జాగిలాల పట్టుకొని అల్లుడు అటువంటి ఒక బల్లి కొండను పట్టుకొని ఇప్పుడు ఏకరంగా నెల్లూరు భూముల మందం పోతానని ఆవుల మందను పట్టుకొని ఆగో ఎట్లా బయలుదేరి పోతున్నాడే గాబోలు రాజు. ఎట్లా పోతున్నాడు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా, దండివాడు బారుడే జమేదారి కోయిలా, ఆపోను రాజురా జమేదారి కోయిలా, ఆ అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లానే రెడే జమేదారి కోయిలా, ఓ అల్లనే రెడే జమేదారి కోయిలా, వాడవాడలెల్లనా జమేదారి కోయిలా, వాడి మేడలెల్లనా జమేదారి కోయిలా.
కోయిలా ఏయ్ ఏయ్
అవి కుదిరించి కట్టిన
జమేదారి కోయిలా జమేదారి కోయిలా
పరాడలెల్లనా ఏయ్ గొప్పంగా కట్టిన
జమేదారి కోయిలా జమేదారి కోయిలా.
కొల్ల కూడా వెళ్ళనా అరే అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లానే రడే జమేదారి కోయిలా,
ఏయ్ ఓళ్ళ మేరడియే జమేదారి కోయిలా
ఒక్క యామడెల్లనా జమేదారి కోయిలా, రెండోగా యామడా జమేదారి కోయిలా,
కోయిలా కోయిలా
రెండు రెండు జమేదారి కోయిలా,
జమేదారి కోయిలా. ఏయ్ జమేదారి కోయిలా జమేదారి కోయిలా జమేదారి కోయిలా.
వాళ్ళ పన్నెండు యామడా బారుడన్న పోతడే జమేదారి. అగో పిల్లగాడు పోతురాదు మందాను కొట్టుకొని తేరా, మందాను కొట్టుకొని తేరా.
అయ్యో రామ రఘుబాబు రామ, అయ్యో రామ రఘుబాబు రామ, హాజ రామ రామ, హాజ రామ రామ, హాజ రామ రామ.
దండివాడు పోలు రాజు మందాను పట్టుకొని నెల్లూరు భూములల్లా మన్నాలు అత ఉన్నడే రామచరామరా.
మన్నాలు ఉన్నడే రామ రామ
అదిగో మన్నాలు అత ఉన్నడో రామచరామరా.
రామ రామ రామ, మన్నాలు ఉన్నడే రామ రామ
అదిగో రామ రామ సీతారామ రామచరామ
రామ రామ సీతారామ రామ రామ రామ.
రాజు అభినందన రామచరామ.
రాజోది మండలాలే రామ రామ రామ.
ఇక నెల్లూరు భూములల్లా ఓ దేవుడా,
అయ్యా నెల్లూరి భూములల్లా ఓ దేవుడా,
ఇక మందాను కొట్టుకొని నారాయణ,
అయ్యా మందాన్ని కొట్టుకొని నారాయణ,
ఆవుల మందాను కొట్టుకొని పోలురాజు,
అయ్యా మందాన్ని కొట్టుకొని పోలురాజు.
పిల్లగాడు పోలురాజు ఆవుల మందను కొట్టుకొని గోవుల మందను కొట్టుకొని నెల్లూరు భూములకు వచ్చిండు అయ్యా గాపోలు రాజు.
ఏ ఆ రామ
నా డేర గుడారాలేస్తున్నాడు.
ఓ అయ్యో
ఏ
ఆగో డేర గుడారం వేసి గుడ్డ కొయ్యలు వాతి డేర గుడారాలేసి
ఆ ఆ
వంగ వంటవైనా అటువంటి ఒక్క మరి బట్ట సద్దులు బత్యాలు ఆగో ఎన్ని రోజుల కత్తమా అని అన్నలు వాళ్ళు గాసాలు పంపిండ్రు.
ఆ ఆ
ఆగో సద్దులు బత్తాలు డేర గుడారాలు పెట్టి ఆనందంగా ఆవుల మందను గోవుల మందను నెల్లూరు భూములల్ల పచ్చని పురి మేపుతున్నాడయ్యా సిలికల్ల పోలు రాజు.
ఆ ఆ ఆ రామ
చూడుండ్రి ఎవరాల అక్కరాల ఏడెళ్ళ పిల్ల ఎరగొల్ల శ్రీదేవి కథని అంటే ఇవర్రక జరిగిన చెప్పిన కథ అంతా ఒక ఎత్తు, ఈ కంచెలు జరిగేది ఇంకో ఎత్తు ఉంటది.
ఆ ఆ ఆ ఆ
ఆ పిలగాడు పోలురాజు ఏమో నెల్లూరు భూములల్లున్నాడు.
ఆ
ఈ దొనకొండ పట్టం లోపల ఏడేళ్ల పిల్ల శ్రీదేవి ఉన్నది.
ఆ
నలుగురు అన్నదమ్ములు మరి సింహాద్రి మహారాజు, పెద్దిరాజు, ఎనోక రాజు, నలోకమరాజు.
ఏ
వాళ్ళు రాజ్యం వెళ్తాండ్రు, వాళ్ళు దేశం వెళ్తున్నారు.
ఆ
ఆగో వాళ్ళ మర్యాద ఆ చోట ఉన్నది. కానీ అమ్మవారు పెద్దిరాజు భార్య పెద్దమ్మనే
ఆ ఏ
ఆగో పెద్దిరా పెద్దమ్మ సంగతి మరి ఎట్లా ఉన్నది?
హాయ్ రామ
అమ్మవారు పెద్దమ్మరాలు పెద్దిరాజు భార్య పెద్దమ్మరాలు ఏమనుకున్నది? భగవంత నారాయణ గర్భం లోపల కొడుకుల బిడ్డల సంతానం లేపాయనా.
ఆ
అగ చూడండి అవ్వలారో, ఆడవాళ్లకు కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలనన్నారయ్యా.
ఆ.